Hi friends, welcome back to our channel. చాన్నాళ్ళ తర్వాత ఫుల్ వీడియో మీ అందరు అడిగారని అప్లోడ్ చేయడం, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఏడు శనివారాల వ్రతం విధానం మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా డీటెయిల్ గా ఇస్తాను. ఏ మంత్ లో చేయాలి, పిండి దీపాలు ఎలా చేయాలి, ఈవినింగ్ టైంలో చేసుకోవచ్చా, కొండెక్కిన పిండి దీపాలను ఏం చేయాలి, ఒక్కొక్క ప్రమిదలో ఎన్ని వత్తులు వేయాలి, పీరియడ్స్ ప్రాబ్లం ఉంటుంది కదా, మిడిల్లో డిస్టర్బెన్స్ వస్తే మొదటి నుండి చేయాలా, కలసం పెట్టుకోవాలా, ఎవ్రీ వీక్ కలసంలో కొబ్బరికాయ చేంజ్ చేసుకోవాలా, పూజ ఎలా చేసుకోవాలి, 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 ఇలాంటి వేల కామెంట్స్ కి ఈ వీడియోలో క్లారిఫికేషన్ ఉంటుంది. దానికంటే ముందు ఈ పూజ ఎందుకు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి అని అంటే చిన్న పెద్ద తేడా ఏమీ లేదు, వాళ్ళు వీళ్ళు తేడా లేదు, అందరూ ఈ పూజ చేసుకోవచ్చు. ఎందుకు చేసుకోవాలి అనే దానికైతే మనకి ఎంతటి శని దరిద్రం ఉన్నా, తీరని కోరిక ఉన్నా, ఎంతటి ఆరోగ్య సమస్య ఉన్నా ఈ వ్రతం చేసుకోవడం వలన ఖచ్చితంగా ఫలితం చూస్తారు. ఇంతటి గొప్ప వ్రతం ఎందుకు వచ్చిందంటే శనీశ్వరుడు నారాయణ దగ్గరికి వెళ్లి అడగగా గోవింద శనీశ్వరునికి ఇచ్చిన వరం ఈ వ్రతం చేసుకునే వారికి ఎలాంటి శని ఉన్నా పోయి ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక తీరుతుంది అని వరం ఇవ్వడం జరిగింది. ఈ వ్రతం చేయడం అంటేనే నారాయణ రూపంలో శనీశ్వరునికి పూజ చేసుకోవడం. అప్పుడు శనీశ్వరుని కృపతో పాటు నారాయణ అనుగ్రహం మనపై ఉంటుంది, మనం అనుకున్నది తప్పక జరిగి తీరుతుంది. ఇవన్నీ మనం వ్రత కథలో తెలుసుకుంటాము. అయితే వ్రతానికి పీఠం ఏర్పరచుకోవాలి, కలశం పెట్టుకోవాలి, పిండి దీపాలు పెట్టుకోవాలి, నువ్వులుండలు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆచమనం సంకల్పం చేసుకోవాలి, కలశారాధన చేయాలి, గణపతి పూజ చేసుకోవాలి, షాడోపచారం పూజ చేసుకోవాలి, అంగ పూజ చేసుకోవాలి, వెంకటేశ్వర అష్టోత్తరం చదువుకోవాలి, ధూప దీప నైవేద్యాలు పెట్టుకోవాలి. ఆ తర్వాత వ్రత కథ చదువుకోవాలి. వ్రత కథని చదవటమే కాకుండా వినొచ్చు కూడా, ఏదైనా చేసుకోవచ్చు. అలానే చివరిగా అతిథికి భోజనం పెట్టుకోవాలి. ఇన్ని విన్న తర్వాత పెద్ద ప్రాసెస్ ఏమో అనుకోకండి, చాలా సింపుల్ గా అయిపోతుంది. ఒకరి సపోర్ట్ లేకుండా ఇంత గొప్ప వ్రతం మనం చేసుకోగలుగుతాము అని అంటే ఇంతకన్నా అదృష్టం ఇంకోటి ఉండదు కదా. ఇది నేను చేసుకునే ఐదవ శనివార వ్రతం అండి. మీకు చూపిస్తూ మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. పిండి దీపాలు ఇక్కడ నేను ఏడు పిండి దీపాల కోసం రెడీ చేసుకున్నాను. ఏ బియ్యం పిండి అయినా పర్లేదు, బియ్యం పిండిలో వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం బెల్లం, మీకు దొరికినట్లయితే ఆవు పాలు లేదంటే నార్మల్ పాలైనా యూజ్ చేయొచ్చు. ఇలా ఏడు పిండి దీపాల కోసం ఏడు పిండి ముద్దలను రెడీ చేసుకోవాలి. సో ప్రతి వీడియోలో చూస్తూనే ఉంటారు కదా, చక్కగా వచ్చే పిండి దీపాలు అలా అందంగా రావడానికి వీడియోలో చూపిస్తున్నట్లు చేసుకోవడమే. కొబ్బరికాయలు రెండు తీసుకొచ్చుకోవాలి. స్వామివారికి కొట్టడానికి ఒక కొబ్బరికాయ, కలసంలోకి ఇంకో కొబ్బరికాయ. కలసంలో యూజ్ చేసిన కొబ్బరికాయ ప్రతి వారం వాడినా ఏం కాదు, కానీ పాడైతుంది కాబట్టి పాడైన వస్తువులు పూజలో వాడకూడదు కాబట్టి సో ఎవ్రీ వీక్ తెచ్చుకోవాల్సిందే. వ్రతంలో కలసం పెట్టుకోవాల్సిందేనా అని అడుగుతున్నారు కదా, వ్రత విధానం ప్రకారం అయితే పెట్టుకోవాలండి. ఇది పెట్టుకోవాల్సిందేనా, ఇది చేయాల్సిందేనా అనే దాని గురించి నేను ఒక్కటే చెప్తాను. ఏ పూజలో అయినా కానీ భక్తి శ్రద్ధ ఇంపార్టెంట్ అండి. ఇలాంటి వ్రతాలు చేసుకునేటప్పుడు వ్రత విధానాలు కొన్ని అయినా పాటించడం చాలా ఇంపార్టెంట్. స్వామివారికి కావాల్సింది ఆడంబరం కాదండి, ఆచరణ మాత్రమే. శక్తికి మించి చేయకూడదు, అలానే శక్తి ఉన్నా లోపం కూడా చేయకూడదు. ఈ వ్రతం ఏ మంత్ లో అయినా మొదలు పెట్టుకోవచ్చండి. నేనైతే మొదటి శ్రావణ శనివారం నుండి మొదలు పెట్టుకున్నాను. అలానే పీరియడ్స్ అయిన వెంటనే వచ్చిన సాటర్డే మొదలు పెట్టాము అని అంటే అలా చేయడం వలన మనకి వెంటనే రెండో శనివారానికి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కాబట్టి ఏదైనా మంచి చేసుకునేటప్పుడు వెంటనే అడ్డం వస్తే కొంచెం డిసప్పాయింట్ గా ఉంటుంది కాబట్టి మనం ఇలా ప్లాన్ చేసుకోవడం బెస్ట్ ఆప్షన్. సో నేనైతే ఫ్రైడే సాటర్డే నైటే ముగ్గు పెట్టేసుకుంటుంటాను. కిచెన్ కూడా నైటే క్లీన్ చేసుకుని పూజకి కావాల్సిన అన్ని రెడీ చేసుకుంటాను.
మొదటి శనివారం చేసుకోవడం కొంచెం తెచ్చుకోవాల్సి ఉంటుంది. సెకండ్ నుండి అవే రిపీట్ చేసుకోవచ్చు. లైక్ సేమ్ పీట యూజ్ చేసుకుంటాం కాబట్టి. అలానే కలశానికి కావాల్సిన చెంబు కానీ బ్లౌజ్ పీసెస్ కానీ అవే రిపీట్ చేసుకుంటూ ఉండొచ్చు. ఓం నమో నారాయణ అనుకుంటూ మనం రెడీ చేసుకున్న పిండి దీపాలకి కలశానికి పెట్టుకోవాల్సిన కొబ్బరికాయకి govinda namalu పెట్టుకుంటాను. అలానే పీఠం అయితే రెడీ చేసుకోవాలి కదా. ఆల్రెడీ ముగ్గు వేసినట్టే ఉంది కాబట్టి నేను పసుపు అయితే అప్లై చేసేసి బొట్టులు అయితే పెట్టేసుకుంటాను. ఇలా రెడీ చేసుకున్న పీట పైన ఒక క్లాత్ వేసుకోవాలి. అది ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ అయితే నేను యూజ్ చేస్తాను. ఎల్లో కానీ రెడ్ కలర్ కానీ శుభ సూచకం కాబట్టి అవే యూజ్ చేస్తుంటారు. అందులోనూ ఎల్లో బ్రైట్ గా పూజ ప్లేస్ లో గ్లోయింగ్ గా ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఇలా పీఠం ఏర్పరచుకొని వ్రతాలు చేసుకునేటప్పుడు రెగ్యులర్ గా చేసుకునే పూజ గదిలో పూజ చేసుకున్న తర్వాతనే చేసుకోవాలి. ఈ వ్రతం నేను మా వారు ఇద్దరం కలిసే చేసుకుంటాము. ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అని అంటే కుటుంబ సమేతంగా ఈ వ్రతం చేసుకోవాలి. శని అనేది నాకు ఒక్కదానికే ఉంటుంది లేదా మా వారికి ఒక్కరికే ఉంటుందని కాదు కదా. సో భార్యాభర్తలు పిల్లలతో పాటుగా ఈ వ్రతం చేసుకోవడం చాలా మంచిది. మా కొంకిరి పిల్లలు నిద్ర లెగిస్తే పనులు కావు కాబట్టి ప్రశాంతంగా నిద్ర పూజ మేమిద్దరం అయితే చక్కగా పూజ చేసుకుంటున్నాము. ఈ వ్రతం మార్నింగే చేసుకోవచ్చా ఈవినింగ్ చేసుకోకూడదా అని అడుగుతున్నారు కదా. మార్నింగే చేసుకోవడం చాలా మంచిదండి. కానీ వ్రతం చేసుకోవాలని ఉంది, మార్నింగ్ టైంలో కుదరదు అని అంటే ఈవినింగ్ టైంలో అయినా చేసుకోవచ్చు. ఏడు శనివారాలు వ్రతం చేసుకోవాల్సిందేనా, ఒక్క శనివారం చేసుకుంటే సరిపోదా అని అడుగుతున్నారు కదా. వ్రత విధానం ప్రకారం అయితే ఏడు శనివారాలే చేసుకోవాలండి, అదే మంచిది కూడా. అలానే వ్రతం చేసుకునే రోజు ఉపవాసం ఉంటే మంచిది, లేకపోయినా ఏం పర్వాలేదు. కానీ ముఖ్యమైనది మన మనసంతా భగవంతుడి మీద ఉండాలి, పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి. అలానే ఈ వ్రతం చేసుకునే రోజు బ్రహ్మచర్యం పాటించాలి, నాన్ వెజ్ తినకూడదు. మీ అందరి డౌట్ మిగతా రోజులు తినొచ్చా లేదా అనే కదా. హ్యాపీగా తినొచ్చు, తినకుండా ఉంటే భక్తి రెట్టింపు అవుతుంది. మిగతా రోజులు అనేవి మనం అనుకునే దాన్ని బట్టి ఉంటుంది. మరొకటి, మనం మన కోరికతోనే వ్రతం చేసుకుంటాం కాబట్టి ప్రతి వారం ఏం కోరుకుంటామో వాటి యొక్క ప్రతిమలు పూజలో పెట్టుకోవాలి. లైక్ హౌస్ గురించి అయితే చిన్న హౌస్ ప్రతిమ పెట్టుకోవాలి. పిల్లల గురించి, ఆరోగ్యం గురించి ఇలా ఏ కోరిక ఉంటుందో వాటికి సంబంధించిన ప్రతిమలు పెట్టుకోవాలి. లేదు అని అనుకుంటే కోరిక కోరుకొని ముడుపు కట్టేసుకొని ఏడు వారాల పాటు పూజలో పెట్టుకోవాలి. వ్రతం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి వెళ్లి స్వామి వారిని దర్శించుకోవాలి. అంటే తిరుపతి వెళ్లి తిరుపతి ఉండిలో మనం కట్టుకున్న ముడుపుని అయితే వేసుకోవాలి. వ్రతం అయిన వెంటనే వెళ్ళాలా అని అంటే కుదిరినప్పుడు వెళ్ళొచ్చు. అప్పటి వరకు ముడుపుని జాగ్రత్తగా బీరువాలో కానీ పూజ గదిలో కానీ పెట్టుకోవాలి. పూజకి నేను యూజ్ చేసే ఆయిల్ ఆవు నెయ్యిని యూజ్ చేస్తానండి నేను. అలానే దీపాల్లో ఎన్ని వత్తులు వేసుకోవాలి, ఒక్కొక్క పిండి ప్రమిదలో ఏడు వత్తులు ఉండేటట్లు చూసుకోవాలి. అలానే నివేదన చేసేటప్పుడు నల్ల ద్రాక్ష కానీ నల్ల నువ్వులు ఉండలు కానీ పెట్టుకోవడం మంచిది. శనీశ్వరుడికి నలుపు ఇష్టం కాబట్టి వాటికి బాగా స్పందిస్తాడు. అలానే పసుపు ముద్దతో గణపయ్యని రెడీ చేసుకోవాలి. రెండు తాంబూలాలు రెడీ చేసుకోవాలి. నైవేద్యంగా ఏ ప్రసాదాలైనా పెట్టుకోవచ్చు. ఇన్ని చేయాలి అన్ని చేయాలని ఏమీ లేదు. వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజ ఏది చేసుకున్నా కానీ వెంకటేశ్వర స్వామికి తులసి మాల వేయడం వలన ఆయనకి ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ వ్రతంలో తప్పనిసరిగా తులసి మాల అనేది యూజ్ చేస్తారు. ఇప్పటి వరకు పూజకు కావాల్సిన వాటన్నిటి గురించి చెప్పుకున్నాము కదా. ఇప్పుడు పూజ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి చెప్పుకుంటే దేవునికి ఉపచారాలకి ఒక పంచపాత్ర రెడీ చేసుకోవాలి. మనం ఆచమనానికి ఒక పంచపాత్ర రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత కలశారాధన చేయాలి, గణపతి పూజ చేయాలి, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుకోవాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ధూపం దీపం నైవేద్యాలు సమర్పించుకోవాలి. చివరిలో పూజ మొత్తం పూర్తయిన తర్వాత వ్రత కథ వినాలి. అలానే అతిథికి భోజనం పెట్టుకోవాలి. మరి ఇవన్నీ చదువుతూ చేసుకోవడానికి మేమేం చేయాలనుకుంటున్నారు కదా. బుక్ షాప్ లో ఏడు శనివారాల వ్రతం బుక్ అంటే కన్ఫామ్ గా దొరుకుతుంది. అది చూస్తూ చదువుతూ చక్కగా హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే యూట్యూబ్ లో నందూరి శ్రీనివాసరావు గారి వీడియోస్ ఉంటాయి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ వీడియో ఒకటి ప్లే చేసుకొని మనం నమః అనుకుంటూ వారు చేసేవన్నీ చూస్తూ చేసుకున్నాము అంటే వ్రతం హ్యాపీగా అయిపోతుంది. వారి దగ్గర నుంచే మా వారికి చెప్తే పీడిఎఫ్ తీసుకొచ్చి ఇచ్చారు. మా వారు చదువుతూ ఉంటే నేను అక్షింతలు వేస్తూ పూజ అయితే చక్కగా చేసుకుంటాము. మా వారైతే స్తోత్రాలు చదువుతూ ఉంటే నిజంగా పూజారి వచ్చి చదువుతున్నట్టు అనిపిస్తుంటుంది, అంత బాగా చక్కగా చదువుతారు. యాక్చువల్ గా పూజ జరిగేటప్పుడు అయితే వీడియో తీయను. పూజ చేసుకునే ప్రాసెస్ లో మనసు మొత్తం స్వామి వారి మీదే ఉంటుంది. వీడియో రికార్డ్ చేస్తుంటే రికార్డ్ మీదకి వెళ్ళిపోతుందని వీడియో తీయడానికి ఇష్టపడను. మా వారు చదివేటప్పుడు ఒక క్లిప్ అయినా తీయడానికి ఈసారి ట్రై చేస్తాను. లేదు అంటే వాయిస్ రికార్డ్ ఇచ్చేటప్పుడు మాత్రం కన్ఫామ్ గా మా వారితో స్తోత్రాలు చదివిస్తాను. ఆల్మోస్ట్ మీ డౌట్స్ అన్నిటికీ క్లియర్ చేశాను అనుకుంటున్నాను. మీరందరూ అడుగుతున్నారని మీకోసం తీసిన వీడియో అండి ఇది. మన వీడియో అందరికీ షేర్ అవ్వాలి కదా, మీకోసమే ఈ వీడియో తీశాను కాబట్టి మీకు ఖర్చు లేని పని ఒకటైతే చెప్తాను. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా చెప్పడం మర్చిపోకండి. గోవిందుని కృప మీ మీద తప్పకుండా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.